ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఇవాళ చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ పట్టుకొచ్చిన. ఇక ముఖ్యంగా మనకేదైనా ఆపద వచ్చినప్పుడు, ముఖ్యంగా ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు, అవి రోడ్డు ప్రమాదాలే కావచ్చు, అగ్ని ప్రమాదాలే కావచ్చు, వివిధ రకాల ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే మనం ఎవరికి కాల్ చేస్తాం? 108కి కాల్ చేస్తాం. ఈ అంబులెన్స్కు మరి కాల్ చేస్తాం. ఆపదలో ఉన్నప్పుడు అంబులెన్స్కు కాల్ చేస్తాం. మరి ఈ అంబులెన్సులు నిజంగా అందుబాటులో ఉన్నాయా అని అంటే అందుబాటులో లేవనే చెప్పాలి. ఎందుకంటున్నామంటే ఈ అంబులెన్స్ విషయంలో మనం చాలా వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళం. మన రాష్ట్రం, ముఖ్యంగా మన భారతదేశంలోనే ఇక మన telangana రాష్ట్రం ఇక అంబులెన్స్ల విషయంలో 20వ స్థానంలో ఉంది. అంటే ఎంత వెనకబడ్డది మా మిత్రులారా, 20వ స్థానం. ఇవాళ జనాభాకు తగ్గట్టుగా ఇవాళ మరి ఆపదలో ఆదుకునేటువంటి అంబులెన్సులు లేవనే చెప్పాలి. ఇవాళ వీళ్ళు లెక్కలు చూపుతున్నటువంటి లెక్కల ప్రకారం చూసుకున్నట్టయితే మరి ఇవి కూడా చక్కగా నడవనటువంటి పరిస్థితి, సరి అయినటువంటి మెయింటెనెన్స్ లేనటువంటి పరిస్థితి. ఇక ఉన్న వాటితో సరిదిద్దుకుంటూ పోవాలనంటే ఇక 20వ స్థానంలో ఉంది. ఇక మరి ఎట్లా ప్రాణాలు రక్షిస్తారు? ఆపదలో ఉన్న వారికి అంబులెన్స్ కావాలి, మరి ప్రాణాలు ఎట్లా రక్షిస్తారు అని అంటే సాధ్యపడదని చెప్పాలి. ఇట్లా ఇవాళ ఒక పేషెంట్ దగ్గర మరి అనుకోకుండా ప్రమాదాలు జరుగుతాయి, ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు అనుకోకుండా జరుగుతాయి. ఇక అనేక ప్రమాదాలు కొన్ని అనుకోకుండా జరుగుతుంటాయి. వీళ్ళు ఎవరైతే కాల్ చేస్తారో బాధితులు, అక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కనీసం అర్ధ గంట అయినప్పటికీ కూడా అంబులెన్స్ రాకపోతే మరి ఆయువు ఉంటుందా మిత్రులారా?
ఆయువు ఆగిపోతుంది అట్లా. ఇవాళ ముఖ్యంగా మన తెలంగాణలోని ఇవాళ చాలా నిజంగా చెప్పాలంటే చాలా సిగ్గుసేటైనటువంటి విషయం అని చెప్పాలి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయినా సరే ఆరోగ్యం పట్ల మొత్తం కూడా అలసత్వం వహిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నది అని అంటే ఇవాళ రెండు పార్టీలకు రెండు రెండే అని చెప్పాలి. ఎవ్వరు కూడా ఇవాళ ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకోవడానికి ఇవాళ కనీసం అంబులెన్స్ వ్యవస్థను ఇవాళ మరి అందుబాటులోకి తేలేకపోయిందంటే దీనికంటే నిదర్శనం ఏం కావాలి మిత్రులారా. ఇవాళ నిజంగానే ఒక పక్క రాష్ట్రాన్ని చూసుకోండి, మన పక్కన ఉన్నటువంటి ఒక జార్ఖండ్ను చూసుకోండి, ఒక ఛత్తీస్గఢ్ను చూసుకోండి, లేకుంటే ఇక్కడ చూసుకుంటే ఒక మహారాష్ట్రను చూసుకోండి. అంతెందుకు మిత్రులారా, మన తెలుగు రాష్ట్రమైనటువంటి మన ఉమ్మడి మొన్నటిదాకా మనతో కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా మనకంటే కూడా అగ్రస్థానంలోనే ఉంది అంబులెన్స్ విషయంలో. అంటే మనం ఎంత వెనకబాటు ఉన్నామో చూడండి, ఆంధ్రప్రదేశ్ కూడా అగ్రస్థానంలోనే ఉంది మనకంటే, కానీ మన దగ్గర మాత్రం అంబులెన్సులు లేవు. కేంద్రము ఒక నివేదిక ఇచ్చింది మనకు, ఆ నివేదికను మనం మీ ముందు ఉంచదలుచుకున్నాం. కేంద్రము ఆరోగ్య శాఖ ఒక నివేదిక ప్రకారము ఏ ఏ రాష్ట్రాలల్లో ఎన్ని ఎన్ని అంబులెన్సులు ఉన్నాయి, అవి ఎంతవరకు ప్రజలకు సేవలు అందిస్తున్నాయని ఒకసారి చూద్దాం మిత్రులారా. ఇక ప్రభుత్వ అంబులెన్సులు మన వద్దున్నాయి చాలా తక్కువే. ఎక్కడా? telangana లో చాలా తక్కువే. ఇవి ప్రాణాలుగా కాపాడేటువంటి అంబులెన్సులు మన దగ్గర చాలా తక్కువే. ఇక దేశంలోనే 20వ స్థానంలో telangana ఉంది. మరి కేవలం మన దగ్గర ఉన్నటువంటి అంబులెన్సులు ఎంత అనంటే 456 మాత్రమే. ఇక మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మన దగ్గర ఎంత ఉన్నాయి? telangana రాష్ట్రం మొత్తం కలిపితే మన అంబులెన్సులు ఎంత అంటే 456 మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా. 500 కూడా లేవు, 500 కూడా లేవు మిత్రులారా. మరి ఇందులో కొన్ని రిపేర్లకు ఉన్నటువంటి షెడ్లలో పడి ఉన్నటువంటి చాలా ఉన్నాయి ఇందులో, ఇవి కూడా చెప్పాలి మీకు. ఏదో ఒక రకంగా మరమ్మతులకు నోసుకున్నటువంటి కొన్ని వాహనాలు అట్లా పడి ఉన్నాయి. ఇక నాకు తెలిసి ఇందులో 400 మరి ప్రజలకు సేవలు అందిస్తుండొచ్చు అనుకుంటా. ఇక మిత్రులారా, ఇవాళ నిజంగా చెప్పాలంటే మరి అగ్రస్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం కోసం కూడా మనం మాట్లాడాలి. అంబులెన్సులు అధికంగా ఉన్నటువంటి, అంబులెన్స్ వ్యవస్థ అధికంగా ఉన్నటువంటి, మరి అగ్రస్థానంలో ఉన్నటువంటి మరి రాష్ట్రం ఏదైనా ఉన్నది అని అంటే అది మహారాష్ట్ర. భారతదేశంలోనే ఇవాళ అగ్రస్థానంలో ఉంది అంబులెన్స్ల విషయంలో. ఇవి ఎంత ఉన్నాయనంటే ఇక నేను చెప్తా మిత్రులారా, ఈ లెక్క చెప్పాలంటే నాకు కూడా చాలా సంతోషం కూడా అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మనకు వాళ్ళకి ఎంత తేడా ఉందనంటే, మన ఏమో 456 ఉంటే మన రాష్ట్రంలో, మరి మహారాష్ట్రలో ఎంత ఉన్నాయంటే 7,499, 7,499 అంబులెన్స్ ఉన్నాయి. 7,499 మహారాష్ట్రలో అంబులెన్స్. చూడండి మిత్రులారా, మనకంటే 7,000 ఎక్కువ ఉన్నాయి, మనకంటే 7,000 అంబులెన్స్లు ఎక్కువ ఉన్నాయి. ఇక మనోళ్ళ మన నాయకులు గొప్పలు మాట్లాడుతుంటారు. మన నాయకులు ఇది చూపించాలే లెక్క, ఇప్పుడు ఇనాల వాళ్ళు, ఇప్పుడు ఇనాల మన లెక్క అంతా మనం చెప్తుంటే. గమ్మత్తైన విషయం ఏంటంటే ఇవాళ ఆరోగ్య శాఖ విషయంలో చాలా బ్రహ్మాండంగా మాట్లాడతారు వీళ్ళు. చూడాలి ఇప్పుడు ఈ లెక్క. ఇక మిత్రులారా, ఇక మిగతా వాళ్ళ సంగతి కూడా చూద్దాం ఇప్పుడు. మరి నిజంగానే మరి పొరుగున ఉన్నటువంటి ఏపీ కూడా మనకంటే కొంత మెరుగ్గానే ఉంది అంబులెన్స్ల విషయంలో, మనకంటే కూడా కొంత మెరుగ్గానే ఉంది. వీళ్ళ నిజంగానే చెప్పాలంటే మనకంటే పోల్చితే వాళ్ళు కొంచెం మెరుగే అయితే అయినప్పటికీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంబులెన్సులు ఎన్ని మరి? సరే, ఏపీలో అట్లుంది, జార్ఖండ్లో ఇట్లా ఉంది, మరి తమిళనాడులో అట్లుంది. కానీ లెక్కలు మాట్లాడుకునే ముందు దేశంలో మొత్తం అంబులెన్సులు ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూద్దాం. దేశంలో మనకు ఉన్నటువంటి అంబులెన్సులు ఏంటంటే 40,445, 40,445 అంబులెన్సులు ఈ భారతదేశంలో ఉన్నాయి. ఇక మరి అందులో మన దగ్గర ఉన్నాయి కేవలం 456. కానీ మిగతా రాష్ట్రాలు వేల మీద ఉన్నాయి. ఇక అందులో ఒక్కొక్కటి లెక్క చెప్తా మిత్రులారా. ఇందులో ఇవాళ గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే ఈ ప్రభుత్వం నడిపేటువంటి ఈ అంబులెన్సులు మరి దాదాపుగా మహారాష్ట్ర మొదటి జాబితాలో ఉండగా, ఇక ఉత్తరప్రదేశ్లో, ఈ ఉత్తరప్రదేశ్ మనం చాలా అనుకుంటాం, మనం ఉత్తరప్రదేశ్ కోసం ఏంటంటే చాలా వెనుకబడినటువంటి రాష్ట్రంగా భావిస్తాం మనం. కానీ ఉత్తరప్రదేశ్ ఇవాళ ప్రజారోగ్యం పట్ల చాలా శ్రద్ధ చూపిస్తుంది. ఎందుకంటున్నంటే ఇవాళ నిజంగానే ఈ ఉత్తరప్రదేశ్ అనేది అంబులెన్సులు ఎన్ని ఉన్నాయంటే వీళ్ళ దగ్గర 4,720 అంబులెన్సులు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ చాలా పెద్ద రాష్ట్రం, ఉత్తరప్రదేశ్ అనేది చాలా పెద్ద రాష్ట్రం. మరి ఇక్కడ కూడా 4,720. చూడండి మిత్రులారా, ఇలా కూడా వేల మీదనే ఉన్నాయి మిత్రులారా. అదేవిధంగా మరి పశ్చిమ బెంగాల్లో ఎన్ని ఉన్నాయంటే, ఇక పశ్చిమ బెంగాల్ అనగానే మనకు మమతా బెనర్జీ గారు గుర్తుకొస్తారు.
ఈమె చాలా సీనియర్ లీడర్. మరి ఈమె ఎన్ని పెట్టింది అని అంటే ఇక చూద్దాం, ఈమె కూడా లెక్క ఎత్తుందా అంటే 3185 అంబులెన్స్, 3185 అంబులెన్సులు ఉన్నాయి. చూడండి మిత్రులారా, మీరు నేను ఎందుకు చెప్తున్నా అంటే 3185, 3000 ఉన్నాయి వాళ్ళ దగ్గర, పర్వాలేదు. అంటే మనం ఎంత వెనకబాటు, మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఇక ప్రభుత్వ జాబితాలో మరి తెలంగాణలో నిజంగా 20వ స్థానంలో ఉండడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఢిల్లీలో పెద్ద పేరు ఉంటుంది మన telangana. ఢిల్లీలో telangana కోసం చాలా గొప్పగా మాట్లాడుకుంటారు. కేంద్రంలో రాజకీయాలు మొత్తం చక్రం తిప్పాలంటే telangana నుంచే కొన్ని అలజడి సృష్టిస్తుంటుంది ఢిల్లీలో. కొంతమంది నాయకులకు గూలు పుట్టిస్తాయి, అట్లుంటాయి ఇక్కడ పార్టీలన్నీ. కానీ ఇక ఆరోగ్యం పట్ల, అంబులెన్స్ల పట్ల ఇక ఇంత వెనకబడి ఉన్నాం మనం. ఇక అదే చెప్తున్నా మిత్రులారా, ఇవాళ మరి ఏపీలో ఎన్ని ఉన్నాయనేది కూడా మీరు అడగొచ్చు. అది తెలుగు రాష్ట్రం. తెలుగు రాష్ట్రం మన దగ్గర 456 ఉంటే వాళ్ళ దగ్గర ఎంత ఉన్నాయి? 768 ఉన్నాయి మిత్రులారా. 768 అంబులెన్సులు ఉన్నాయి. మనకంటే కొంచెం మెరుగే కదా, మనకంటే కొంచెం మెరుగే కదా, దాదాపు మనకంటే 300 ఎక్కువ ఉన్నాయి. ఇక చూడండి మిత్రులారా, అంటే ఇవాళ మరి తమిళనాడులో చూసుకున్నట్టయితే 2303. తమిళనాడులో ఎన్ని ఉన్నాయి? 2303 అంబులెన్సులు ఉన్నాయి తమిళనాడు. ఆడ చాలా గట్టి ఆయన ఉండు ముఖ్యమంత్రి స్టాలిన్, చాలా గట్టిగా ఉన్నాడు ఆయన. చాలా సాధారణమైనటువంటి జీవితం గడిపేటువంటి ఆయన, సామాన్య ప్రజలకు అపాయింట్మెంట్ ఇస్తాడు ఆయన. మన దగ్గర ఇయ్యరు కానీ అక్కడ ఇస్తాడు. ఆయన దేవుళ్ళని గేవుళ్ళని ఏం నమ్మడు. ఓ ఇప్పుడు మనం అట్లంటే మన తెలంగాణలో అయితే దేవుళ్ళని నమ్మనంటే హిందూ సంఘాలు మన మీద దాడి చేస్తాయి. కానీ తమిళనాడు ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్తాడు, నా దృష్టిలో దేవుడే లేడు. ఇక ఈయన రాష్ట్రంలో నిజంగానే 2303 అంబులెన్సులను అందుబాటులో పెట్టిండు ప్రజాసేవ కోసం. ఇక అదేవిధంగా కర్ణాటక మన పక్కనే ఉంటుంది గీనే. మరి కర్ణాటకలో కూడా ఎంత అంటే 2007 అంబులెన్సులు ఉన్నాయి. 2000 కర్ణాటక కూడా పెద్ద రాష్ట్రం ఏం కాదు, అంత పెద్ద చిన్న రాష్ట్రమే. 2007 అంబులెన్సులు ఉన్నాయి. ఇట్లా లెక్క చెప్పాలంటే చాలా పెద్దగా అవుతట్టుంది. నేను కొద్దిగానే చెప్తా, అంటే అగ్రస్థానంలో ఉన్నది ఎంత, మొత్తం లేనిది ఎంత అనేది చెప్తా. ఇక మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ అంబులెన్స్ల విషయంలో నిజంగానే మరి ఏ నిధులతో నడుస్తున్నాయి, ఇక వీరి దగ్గర ఉన్నటువంటి అంబులెన్సులు ఎంత అనేది మొత్తం జాబితా చాలా భద్రంగా పెట్టింది. ఆ జాబితా నిన్న విడుదల చేసింది. ఇక ఇప్పుడు నిజంగానే చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది ప్రభుత్వము, ముఖ్యమంత్రులు, ఎవరైతే ప్రభుత్వాన్ని నడిపేటువంటి పాలకులు ఉంటారో వీళ్ళు సిగ్గుపడాలి. మన రాష్ట్రంలో వీళ్ళు సిగ్గుపడి ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటున్నా ఈ మాటనంటే ఆరోగ్యం పట్ల అంత అశ్రద్ధ ఉంది. ఆపదలో ఉండేటువంటి అంబులెన్సులను అందుబాటులోకి పెట్టకపోవడం అనేది ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకోటి ఉండదు. ఇవాళ నిజంగానే telangana లో నడిచే మరి 456 మరి సర్కారు మరి అంబులెన్సులు అయినప్పటికీ ఇది ఎన్హెచ్ఎం నిధులతో నడుస్తుంది. ఎన్హెచ్ఎం నిధులతో ఇది నడుస్తుంది. చూడండి మిత్రులారా, మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇవాళ ఏ ప్రభుత్వం ఉన్నా కానీ విద్య, వైద్యం, ఉపాధి దీని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇవాళ మిగతా రాష్ట్రాలు ఆర్థికంగా ఎందుకు నిలదొక్కుకోగలుగుతున్నాయి అంటే వాళ్ళు గొప్పలకు పోయి మెప్పులకు పోయి అప్పులు చేస్తలేరు. వాళ్ళ దృష్టి అంతా ఎక్కడ ఉంది అని అంటే విద్య మీద ఉంది, వైద్యం మీద ఉంది, ఉపాధి మీద ఉంది. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టాలి, దానికోసం ప్రణాళికలు వేయాలి, పెద్ద పెద్ద పార్కులు కట్టాలి, అందమైన సిటీలు తీర్చిదిద్దాలి. పేదలకు ఆకలైనోనికి బుక్కెడు భూమి ఎట్లా వస్తుందని ఆలోచన చేయాలి మనిషికి. అందుకే కొంతమంది అంటారు ఇవాళ అన్నవస్త్రాలు లేవు కానీ అణువస్త్రాల కోసం ప్రయోగాలు నడుస్తున్నాయి. ఇక్కడ ఉన్నోనికి తిండే గతి లేదు, ఇక్కడ ఉన్నోనికి తిండే లేదు, సరి అయినటువంటి బట్ట లేదు, సరి అయినటువంటి గూడు లేదు, సరి అయినటువంటి నీడ లేదు. 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఇలా ప్రజాస్వామ్యం అనేది ఉన్నదా? ఒకవేళ ఉంటే ప్రశ్నించే గొంతుకలన్నిటికీ ఎందుకు నొక్కేస్తున్నారు? ప్రశ్నించేటువంటి చాలామంది ఇవాళ మేధావులను నోరు నొక్కేస్తున్నారు. సభ పెట్టే హక్కు లేదా? ఇవాళ మాట్లాడే హక్కు లేదా?
ఇవాళ పత్రిక స్వేచ్ఛ లేకపాయే, ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది? కాబట్టి ఇవాళ అంబులెన్సులు అనేటివి ఆపదలో ఆదుకునేటువంటి, దీంట్లోకి ఏ రాజకీయాలు అవసరం లేదు మనం మాట్లాడుకోవడానికి. నిజంగా అది ఏ పార్టీ అయితే ఏంది, దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పాలి. ఇక జనాభాకు తగ్గట్టుగా, జనాభా చివరిగా చెప్తున్న మిత్రులారా, తెలంగాణలోని జనాభాకు తగ్గట్టుగా మరి ఆపదలో ఉన్న వారిని ఆదుకునేటువంటి అంబులెన్సులు లేవనే చెప్తున్నారు. మనంగా చెప్పింది కేంద్రం నివేదిక ప్రకారం చెప్తున్నటువంటి మాట. ఇవాళ జనాభా మరి నిజంగానే జనాభాకు తగ్గట్టుగా మన దగ్గర అంబులెన్సులు లేవు, కేంద్రం ఇచ్చినటువంటి నివేదిక. సో మిత్రులారా, మరి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా దీనిని దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ యొక్క అంబులెన్సులను మరి అందుబాటులోకి మరిన్ని తీసుకురావాలని చెప్పి మనం కూడా కోరుకుంటూ, మరి ఇట్లాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.